ఉగ్రవాదుల ఏరివేత షురు అయింది. పహల్గాం దాడిలో 26 మంది భారతీయుల్ని బలి తీసుకున్న ఉగ్ర మూకలు మళ్లీ కవ్వింపు చర్యలకి పాల్పడుతున్నాయి. దీంతో భారత భద్రతా దళాలు ఉగ్రరూపం దాల్చాయి. జమ్మూ కాశ్మీర్లో సెర్చ్ ఆపరేషన్ ని ముమ్మరం చేశాయి. లోకల్ ఉగ్రవాదుల్ని సైతం వేటాడుతున్నారు సైనికులు. బందీపురాలో ఎన్కౌంటర్లో లష్కరే తోయిబా టాప్ కమాండర్ అల్తాఫ్ హతమయ్యాడు. మరో ఉగ్రవాది ఆసిఫ్ షేక్ ఇంటిని భద్రతా బలగాలు ఐఈడీ బాంబుతో పేల్చేశాయి. ఇటు మరో ఉగ్రవాది ఆదిల్ నివాసాన్ని కూల్చివేశాయి. పహల్గామ్ దాడిలో ఆదిల్, ఆసిఫ్ సూత్రధారులుగా ఉన్నారు. అలాగే పాకిస్తానీలైన అలీభాయ్, హషీం మూసా కోసం కూడా వేట కొనసాగుతోంది. ఇటు బీచ్ బెహరా, త్రాల్ ప్రాంతాల్లో బలగాలు భారీగా మోహరించాయి. ప్రతి కదలికని క్షుణ్ణంగా గమనిస్తున్నారు. పరిసర ప్రాంతాల్ని జల్లెడ పడుతున్నారు. అటు బార్డర్లో పాక్ కాల్పుల్ని భారత ఆర్మీ తిప్పికొడుతోంది. ప్రస్తుత ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, చెప్పండి, ఉగ్రవాదుల ఏరివేతకు సంబంధించి ఆర్మీ ఆపరేషన్ ఏ విధంగా సాగుతోంది, డీటెయిల్స్ ఏంటి?
జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు ప్రాంతాల్లోనూ పెద్ద మొత్తంలో army, central paramilitary forces, Jammu Kashmir పోలీసులు మూడు విభాగాలు సంయుక్తంగా పెద్ద మొత్తంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ని చేపట్టాయి. ఎక్కడికక్కడ ఉగ్రవాదుల కదలికలు వాటిని అంచనా వేస్తున్నాయి. డ్రోన్లు, హెలికాప్టర్లు వీటన్నిటినీ కూడా ఉపయోగించుకుంటూ ఉగ్రవాద కదలికల మీద అన్ని రకాల టెక్నాలజికల్ ఎక్విప్మెంట్ ద్వారా ట్రాక్ చేస్తూ వారి కదలికల్ని పసిగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలోనే బారాముల్లాలో ఒక ఎన్కౌంటర్ చోటు చేసుకుని ఒక టాప్ లష్కరే తోయిబా కమాండర్ హతమయ్యాడు. అలాగే ఇటు ఉధంపూర్ ప్రాంతంలోనూ ఒక చోట ఎన్కౌంటర్ కొనసాగుతూ ఉంది. వీటికి తోడు రీసెంట్ పహల్గామ్ అటాక్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ఇద్దరు స్థానికులు కూడా ఉన్నారన్న విషయం ఇప్పటికే గుర్తించారు. ఆ ఇద్దరు ఆసిఫ్ షేక్ అండ్ ఆదిల్ షేక్. వాళ్ళ నివాసాలను కూడా ఈ భద్రతా బలగాలు పేల్చేశాయి. అందులో త్రాల్లో ఉన్న ఆసిఫ్ షేక్ నివాసంలో ఆయన తనంతట తనే ఆ ఉగ్రవాది ఇంట్లో ఒక ఐఈడిని అమర్చి వెళ్ళాడు. ఎవరైనా తన కోసం భద్రతా బలగాలు వస్తే గనక ఆ ఐఈడి దగ్గరికి రాగానే పేలిపోయేటట్టుగా అమర్చాడు. తద్వారా భద్రతా బలగాల ప్రాణాలని తీయాలి అన్న ఒక కుట్రకు పాల్పడ్డాడు. ఆ విషయాన్ని ముందుగానే భద్రతా బలగాలు పసిగట్టి ఆ ఐఈడిని పేల్చివేయడంతో దూరం నుంచి దాన్ని పేల్చివేసి, అంటే నిర్వీర్యం చేసే క్రమంలో పేల్చివేయడంతో ఆ ఇల్లు పూర్తిగా నేలమట్టమైపోయింది. ఇక ఆదిల్ షేక్, ఇతను బ్రిజ్బెహారా ప్రాంతంలో ఉంటాడు. అతని నివాసాన్ని కూడా భద్రతా బలగాలు గుర్తించి సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. అనంతరం అక్కడ ఒక ఐఈడిని అమర్చి ఆ ఇంటిని సైతం పేల్చేశారు. తద్వారా ఒక స్ట్రాంగ్ మెసేజ్, పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ విద్రోహ చర్యలకు పాల్పడుతున్న ఉగ్రవాదులకు ఎవరు సహకరించినా సరే ఈ తరహా చర్యలు ఉంటాయి, వారి ప్రాణాలను తీసేయడం ఇదంతా ఒక మాట అయితే, ఇల్లు, నివాసాలు ఇట్లాంటి, అంటే ఒక ఇతర రాష్ట్రాల్లో కనుక బుల్డోజర్ ఆపరేషన్స్ ఎలాగే చేపడుతున్నారో ఇక్కడ కూడా ఆ తరహాలో వారి ఇళ్లను నేలమట్టం చేస్తామంటే ఒక స్ట్రాంగ్ మెసేజ్ని ఇచ్చే ప్రయత్నం భద్రతా బలగాలు చేశాయని చెప్పవచ్చు.
రఫ్ అంచనాల ప్రకారం ఇటు జమ్మూ రీజన్లోను కాశ్మీర్లోను కలిపి దాదాపు 115 నుంచి 120 మంది పాకిస్తాన్ నుంచి సరిహద్దులు దాటి భారత్లోకి చొరబడ్డ ఉగ్రవాదులు ఉండవచ్చన్నది నిఘా సమాచారం, నిఘా వర్గాల అంచనా. సో వారందరినీ ఏరివేయడం కోసం భారీ స్థాయిలోనే ఈ ఆపరేషన్స్ అన్నింటినీ కూడా చేపట్టింది. ఇన్నాళ్ల పాటు భద్రతా బలగాలనే లక్ష్యంగా చేసుకుంటూ భద్రతా బలగాల ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని కలుగజేస్తూ వచ్చిన ఉగ్రవాదులు ఇప్పుడు పహల్గాంలో సామాన్యులు, టూరిస్టులను టార్గెట్ చేయడం అన్నది యావత్ దేశాన్నే కలిచివేసింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను పెంచడానికి కూడా కారణమైంది. సో ఈ నేపథ్యంలో ఆ జమ్మూ కాశ్మీర్ గడ్డ మీద అక్కడనే కాదు, దేశంలో ఏ మూలన కూడా ఏ ఒక్క ఉగ్రవాది ఉండడానికి వీలేదు, అందరినీ వెతికి పట్టుకుని మరీ ఏరివేస్తామంటూ ప్రధానమంత్రి నుంచి మొదలుపెట్టి రక్షణ శాఖ మంత్రి, హోంమంత్రి ప్రతి ఒక్కరు కూడా ఒక గట్టి హెచ్చరికను జారీ చేశారు. దాన్ని నిజం చేసే క్రమంలో భద్రతా బలగాలు అత్యంత అప్రమత్తంగా ఈ ఆపరేషన్స్ అన్నింటినీ కూడా చేపడుతున్నాయి. భారీ స్థాయిలోనే సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. ఎక్కడికక్కడ ఉగ్రవాదులు తారసపడ్డ చోట ఎన్కౌంటర్లు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇక మీదట చొరబాట్లు జరగకుండా చూసుకోవడం ఒక ఎత్తు అయితే, ఆల్రెడీ చొరబడి భారత్ భూభాగంలో ఉండి విధ్వంసాలకు పాల్పడుతున్న వారిని ముందుగా గుర్తించాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. అందుకనే వారందరినీ గుర్తించి ఏరివేసే కార్యక్రమం రెండు చోట్ల కూడా, జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు ప్రాంతాల్లోనూ కొనసాగుతుంది.
Right, thank you Mahatma.
ఇక.